ఏదైతే పరిచయమైన రోజు నుంచి బేడ బుడగ జంగాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు, నాకు తెలియని అంశాలను తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయని నాకు తెలియదు. వాళ్ళు హ్యాపీగా బేడ బుడగ జంగాలంటే అదొక తెగేమో లేకపోతే అదేదో సపరేట్ అనుకున్నా. కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం, దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలు నా సోదరులే, నాతో పాటు వారు కూడా ఊరికి దూరంగా అంటరాని వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు, వాళ్ళని నాతో పాటు సమానంగా, ఎందుకంటే పైన ఉన్నోడు ఎలాగో రానివాడు, కనీసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది, వచ్చిన ఇబ్బంది ఏంటని అన్నీ ఆలోచన చేసి మధుని కూర్చున్నా. కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు, అన్న జింఖానా గ్రౌండ్స్లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే, నేను అప్పుడు సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు, నేను ఎక్సైజ్ మంత్రిని, నాకు సంక్షేమానికి సంబంధం లేదు, కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా, ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడిని చేరదీసి తన హక్కులే కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింఖానా గ్రౌండ్స్కి అయితే ఇబ్బంది అవుద్ది, ఆయన వెళ్ళటానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవల్లి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని, మీ బాధని, మీ ఆందోళనని, మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా బుడగ సంఘాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు, కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయనకి తెలియజేసి ఆయన అంగీకరించి ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు మారాయి. మారిన తర్వాత ఇరవై మూడో సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్లో బేడా బుడగ సంఘాలను కూడా తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు. చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం, మంగళవారమే నేను సిఎస్తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ బేడా బుడగ సంఘాలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా, అది నా బాధ్యత, మీ పోరాటమో లేకపోతే మీ యొక్క ఆందోళన కాదు, నాకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత నేను నెరవేరుస్తాను, మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ
దీన్ని ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం అని తెలియజేస్తూ, అన్నగారు ఎవరైనా రావాలా? మన వాళ్ళు ఉందా?
మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఎవరిని పిలవకపోయినా బాధపడద్దు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి.
ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఆఖరి దశ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో మా దాంతో పాటుగా పార్లమెంట్లో సమస్య ఉంది. మీ ఆధ్వర్యంలో జై బుడగజంగం.
బాగా వస్తుంది జవహర్ గారిది.
జవహర్ నాయకత్వం, నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం. ముప్పై తొమ్మిది కులాలు ఎస్టీలు లైన్లో ఉన్నాయి, ముప్పై ఆరు ఓసీ కులాలు లై ఆన్లైన్లో ఉన్నాయి. కానీ మేము బేడ బుడగ జంగం కమ్యూనిటీ ఏ పాపం చేసినామన్నా కనీసం ఆన్లైన్లో లేకుండా గత రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో లేకుండా పదో నెల పదిహేనో తేదీ ఆయన కె హర్షవర్ధన్ అనే వ్యక్తి డైరెక్టర్గా ఉండి మమ్మల్ని ఎంత నీచంగా తీసి పక్కన పెట్టిరో ఒక్కసారి గమనించన్నా. మీరు మీరు పెద్ద దిక్కు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టుగా అయితే ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్లోకి ఇమ్మీడియట్గా ఎక్కుతుంది. నిన్నగాక మొన్న కూడా మూడు రోజుల క్రితం కూడా అన్నగారి ఆధ్వర్యంలో మనము ఆన్లైన్లో ఉన్నటువంటి విషయాన్ని ఒక రిప్రజెంటేషన్ ద్వారా మనం పంపించినందుకు మనకందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరేట్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఆన్లైన్లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది, మీకు ఆన్లైన్లో చేరుస్తున్నామని కూడా సంకేతాలు మనకు నాలుగైదు రోజుల ముంగడు వచ్చాయి. అంటే అది అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారితో మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసిన కార్యక్రమం ఆన్లైన్లోకి ఎక్కడానికి కూడా ముందు వచ్చిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అన్న, చాలా ఇబ్బందిలో చాలా మంది కూడా వాళ్ళ ఆవేదన ఏంటంటే ఇంతవరకు మీరు మన వాళ్ళు మాట్లాడినటువంటి వక్తలలో కూడా ఏముందంటే, సార్ మాకు రా ఈ టీడీపీ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదని అడగలేదు.
ఏ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదు, పదవి ఇవ్వాలని నన్ను అడగలేదు. మీరు ఏ కమ్యూనిటీ కన్నా పోతే అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు పదవి వచ్చే మీరు చెప్పండి అంటారు వేదికల పైన. రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం లేదన్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలలో కూడా అన్న సర్టిఫికెట్ కొరకు ఈరోజు ధర్మపాచంగా ఈరోజు తొమ్మిది రాష్ట్రాలలో పోరాటం చేస్తున్నటువంటి కులం కేవలం బేడ బుడగ జంగం కులం మాత్రమే. ఈ కులానికి అన్న పెద్ద దిక్కుగా మీరు ముందుండి మమ్మల్ని ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ మా ఇగో ఇంతమంది కళలు, ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవడానికి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి ఈ బిడ్డలందరినీ కూడా నీ బిడ్డల్లా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి, పవన్ కళ్యాణ్తో మాట్లాడించి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి, అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా నీకు నమస్కారాలతో తెలియజేస్తా ఉన్నాను.